ఆత్మకూరు టీడీపీ అభ్యర్థి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ను ఏక పదజాలంతో ఆయన విమర్శలు చేశారు. ఆత్మకూరు నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మర్రిపాడు మండలం పడమటి నాయుడుపల్లిలో ప్రచారం నిర్వహించారు. గత రాత్రి జరిగిన ఈ ప్రచార సభలో ఆయన జిల్లా కలెక్టర్ను ఏక పదజాలంతో దూషించారు. మర్రిపాడు మండలంలో సాగు, తాగునీటి అవసరాల కోసం తన హయాంలో 1600 కోట్ల నిర్మాణ వ్యయంతో చేపట్టిన బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిర్వాసితులైన రైతుల పరిహారం విషయంలో కలెక్టర్ హడావిడి చేసి సభలు పెట్టారంటూ ఆయన విమర్శలు చేశారు.
కలెక్టర్ని తీసుకొచ్చి బెదిరిస్తారా? పని చేసుకున్నారు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు అయిపోయింది. ఏం చేశాడు మీ కలెక్టర్? ఏం చేశాడు మీ ఎమ్మెల్యే? ఏం చేయలేరు కాబట్టి మీరు అందరు నాకు కనపడుతున్నారు. వాళ్ళు కానీ ఏమన్నా చేస్తుంటే మీరు ఒక్కరు కనపడేవాళ్ళు కాదు నాయన. మొన్న ఆసేనయ్య ఈసేనయ్య అన్న కనపడ్డారు కానీ అసలు వీళ్ళు కూడా కనపడేవాళ్ళు కాదు ఈరోజు. అది కాదు కావాల్సింది. నాకు అర్థమైందిలే, అర్థమైంది, మీరు చెప్పింది మాకు బాగా అర్థమవుతుంది కదా. ఆ రోజు కూడా చెప్పు ఉండాల్సింది, నువ్వు ఇది కట్టావు కాబట్టి మేము వచ్చి ఉండాలని. ఆ రోజు నువ్వు రాలేదు నాయన. ఇవన్నీ ఆగండి, నాకు ప్రతి మనిషి తెలుసు. 100 మంది వచ్చింటే గుర్తుపట్టలేనేమో కానీ వచ్చిందే ముగ్గురు. ఆ ముగ్గురిని చూడకుండా నేను గుర్తుపట్టలేనా? ఎందుకు ఎవరి కాళ్ళు భుజాలు దౌడుకుంటారు? ఇవాళ నేను అడిగిన దాన్ని మీరు ఆలోచించుకుని నిర్ణయం చేసుకోండి అంటున్నా. నేనేం మిమ్మల్ని తప్పు పట్టట్లా. మీకు ఏదో లబ్ధి చేస్తా ఉంటే నేను వస్తే ఆ లబ్ధి పోద్దని భయపడ్డారు మీరు. ఇన్ని కోట్ల రూపాయల ప్రాజెక్ట్ తెచ్చి మీ దగ్గర పెడితే మీ స్వార్థం కోసం నన్ను వదిలేశారే, అది న్యాయమా అని అడుగుతున్నా. ఇవాళ నేను మిమ్మల్ని ఓటు అడగలా, ఇక్కడ ఇంతవరకు అడగల ఓటు. అసలు మిమ్మల్ని కలిసి నేను మాట్లాడాలనుకున్న ఈ 4 మాటలే. రేపు ఓటు మీరు వేయొచ్చు, వేయకపోవచ్చు, పక్కన పెట్టండి. అదే స్వార్థం నాకుంటే మీ ఊరంతా ప్రాజెక్ట్ రాకముందే నేనే అడ్డగోలుగా 2-3 లక్షలకి ఎకరా కొనేసి తర్వాత గవర్నమెంట్కి అమ్ముకునేవాడిగా. నాకు లేదు ఆ స్వార్థం. మీకంత స్వార్థం వచ్చి నన్నే వదిలేసే పరిస్థితి వస్తే ఈ ప్రాజెక్ట్ ఎక్కడి నుంచి వస్తుందయ్యా? ఈ ప్రాజెక్ట్ ఎందుకు వస్తుంది మీకు? ఇవాళ నేను కూడా కళ్ళు మూసుకుంటే ఈ ప్రాజెక్ట్ రాదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. ఇంకా 10 ఏళ్ళు పడుద్ది మళ్ళీ ఈ ప్రాజెక్ట్ రావాలంటే మీ ఊరికి. చేసిన వాడిని, ప్రాజెక్టు నానా తంటాలు పడి తెచ్చిన వాడిని 1600 కోట్లు తెస్తే ప్రాజెక్టు మొదలు పెట్టిస్తే ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఎవడో వచ్చి ఎకరాకు 6,000 7,000 ఇస్తానన్నాడు. దానికని ఈయన దగ్గరకు పోతే ఆ డబ్బులు పోతాయేమో అని చెప్పి మమ్మల్ని వదిలేసిన ఆయన మీరంతా. దానికి ఏం మొహమాటం లేకుండా చెప్తున్నా, దాపరికం కూడా లేదు నాకు. ఇవాళ మీరు ఆలోచించండి, ఎంతమందికి ఎన్ని 6 లక్షలు 7 లక్షలు ఇప్పించారయ్యా? కలెక్టర్ నేను వస్తున్నాను, కలెక్టర్ ముందు రోజు వస్తాడు ఈ ఊరికి. అసలు వాడు కలెక్టరేనా?
కలెక్టరేనా అంటున్నా. నేను ఎమ్మెల్యేని కాదు, మంత్రిని కాదు. ఇక్కడ నేను వస్తే ఏదో మునిగిపోద్ది, నేను పాదయాత్ర చేస్తే ఏదో అయిపోద్దని కలెక్టర్ని తీసుకొచ్చి రచ్చబండలో పెట్టి తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పించి పోయినారు మీ వాళ్ళు. మరి ఇవాళ ఆ కలెక్టర్ ఏమయ్యాడు? మీ పక్కన ఉన్న ఆయన ఏమయ్యాడు? ఈ మధ్య రచ్చబండల కోసం లొడంగ బుడంగని జొబ్బాలు వేసుకుని తిరిగి ఆయన ఏమయ్యాడు? ఏరయ్యా వాళ్ళందరూ. ఇవాళ ధైర్యంగా నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నా. నేనేం తప్పు చేయలేదు కాబట్టే మీ ముందు మాట్లాడుతున్నా. నేను తప్పు చేసింటే ఇవాళ మీ ముందు మాట్లాడలేను. మీకు అన్యాయం నేను చేసింటే ఇవాళ మీ దగ్గరికి రాలేను. మీరు అది అర్థం చేసుకుంటే చాలు.